అస్సలాము అలైకుం. హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా బాగుంటాను. ఇంకా ఈరోజైతే సాయంత్రం నైట్ తినేదానికి చపాతీ అలాగే చిర్రాకు తాలింపు అయితే చేస్తున్నానండి. చూడండి, ఇక్కడ చిర్రాకు మొత్తం ఒలిచి కడిగి నీట్గా పెట్టుకున్నానండి. ఇంకా అలాగే చాలామంది వీడియోస్ చూడడం లేదండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇంకా చాలామంది నాకన్నా వెనకాల వచ్చిన వాళ్ళు కూడా సక్సెస్ అవుతున్నారండి. నాకు ఇంతవరకు సక్సెస్ అనేది రావడం లేదు. కానీ ఏదో ఒక రోజు నాకు సక్సెస్ వస్తుందని నమ్మకంతో నేనైతే ఇంకా వీడియోస్ చేస్తూనే ఉన్నానండి. నాకన్నా వెనకాల వచ్చిన వాళ్ళు కూడా సక్సెస్ వస్తుంది, వేలల్లో లక్షల్లో సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, వ్యూస్ వస్తున్నాయి, అలాగే లైక్స్ వస్తున్నాయి, కామెంట్స్ వస్తున్నాయి. నాకు అలాంటివి ఏం రాకున్నా కానీ ఏదో నా ప్రయత్నం అయితే నేను చేస్తున్నానండి. ఏదో ఒక రోజు నాకు సక్సెస్ వస్తుందనే నమ్మకంతో నేనైతే మూడు సంవత్సరాల నుంచి యూట్యూబ్ చేస్తున్నానండి. ఇంతవరకు నాకైతే అస్సలు సక్సెస్ అనేది లేదు. అయినా సరే ఏదో ఒక రోజు మనకు లక్ ఉంటే వస్తుందని చెప్పేసి నేనైతే చేస్తూనే ఉన్నాను. ఇంకా చిర్రాకైతే మొత్తం పోపు అయితే వేసానండి. వేసి ఇంకా అది మగ్గుతుంది. ఇంకా చపాతీ పిండి అయితే కలుపుతున్నాను. నేను మామూలుగా చపాతీ పిండి కానీ ఇంట్లో సరుకులు ఏవైనా కానీ ఇలా కొంచెం కొంచెం అయితే తెప్పించుకోనండి. ఇంకా ఇప్పుడైతే పిండి అయిపోయింది, కొద్దిగా అన్నం గుని ఉంది నైట్ కదా, ఇంకా అన్నం గుని కొద్దిగా ఉంది. మళ్ళీ అన్నం ఏం వండుకోవాలని చెప్పేసి ఇంకా ఒక పది రూపాయలకైతే చపాతీ పిండి అయితే తెప్పించానండి. తెప్పించి ఇంకా కలుపుతున్నాను అనమాట. ఈ పది రూపాయల పిండికి ఐదు చపాతీలు అయితే వచ్చాయండి. ఇంకా కొద్దిగా సాల్ట్ అయితే వేస్తున్నాను. నేను నిలబడి చేయలేను అనమాట, అందుకోసం నేను కింద కూర్చొని చేస్తున్నానండి. ఇక్కడ ఇంకా ఆకుకూర అయితే మగ్గిపోయిందండి. ఇంకా ఇప్పుడు వచ్చేసి కారం అయితే వేస్తున్నాను. పప్పుల పొడి అయితే వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది పప్పుల పొడి వేసుకుంటే. ఇంకా పప్పుల పొడి అయిపోయింది. ఇంకా ఇలా కారం పొడి అయితే వేస్తున్నాను అనమాట. అడ్జస్ట్ అవుతూ ఉండాలండి, అన్నీ మనకు ఉండాలంటే ఉండవు కదా, టయానికి ఒక్కొక్కసారి మనకు ఉండవండి. ఇంకా ఏదో ఉన్నంత వరకు మనం అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. ఇంకా ఇక్కడ తాలింపు అయితే అయిపోయిందండి.
ఇంకా పిండిలో సాల్ట్ అయితే వేసాను కదా, కొద్దిగా ఆయిల్ అయితే వేస్తున్నానండి. మనం నీళ్లు వేయక ముందుకే ఆయిల్ వేసుకొని ఉప్పు వేసి ఇలా బాగా పిండి కలుపుకున్నామంటే అస్సలు చపాతీలు దూది కన్నా సాఫ్ట్గా ఉంటుందండి. అస్సలు మనం పట్టుకోగానే తునిగిపోతుంది, అంత సాఫ్ట్గా వస్తుంది చపాతీ అనేది. మీరు ఒకసారి అలా ట్రై చేయండి. ఇంకా పిండి అయితే కలుపుతున్నాను. ఇలా మొత్తం పిండి కలుపుకొని ఒక పదహైదు నిమిషాలన్నా ఒక హాఫ్ అన్ అవర్ అన్నా మనం వదిలేస్తే పిండి బాగా మెత్తగా అవుతుందండి. చూసే చూడండి, పిండి అయితే కలిపేసాను, కొద్దిగా వచ్చింది కదా. పదహైదు చపా సారీ అండి, ఒక ఐదు చపాతీలు అయితే వచ్చాయి. ఇంకా ఇప్పుడు చపాతీలు అయితే తిక్కుతున్నాను అనమాట, చపాతీలు రుద్దుతున్నానండి. ఇంకా ఇది వచ్చేసి నా మెడిసిన్ అండి. నేను బ్యాక్ పెయిన్కు ట్రీట్మెంట్ చేసి చేయించుకుంటున్నా కదా. ఇది వచ్చేసి మొత్తం నాటు వైద్యం మాదిరి అండి. ఇంకా ఇది వచ్చేసి పొడి అనమాట. సాయంత్రము తినక ముందు, నైట్ తినక ముందు పాలల్లో వేసుకొని తాగాలండి. ఇదైతే మామూలుగా నీళ్ళల్లో కొని తాగొచ్చు అన్నారు. కొద్దిగా చేదు మాదిరి అంటే ఒగురు ఒగురుగా ఉంటుందండి. చూడండి, ఒక హాఫ్ స్పూన్ అనమాట. ఒక హాఫ్ స్పూను పాలల్లో అయితే తాగాలి. ఇంకా ఈ పొడి వేసుకున్నాను. ఇంకా పాలుగుని కాగబెట్టుకున్నానండి. కాగబెట్టుకొని ఇంకా ఈ పాలల్లో చక్కెర అయితే వేసుకోవద్దండి, చక్కెర యూజ్ చేయమన్నారు. ఇంకా చక్కెర లేకోకుండా తాటి బెల్లం అయితే వేసుకోవచ్చన్నారు. కానీ తాటి బెల్లంని అది ఏందో నాకు అస్సలు అర్థం కాదండి. మామూలుగా బెల్లం ఉంటుంది కదా, అదైతే తెలుసు, కానీ తాటి బెల్లం తెలియదు. ఇంకా ఇలానే కొద్దిగా గోరెచ్చగా ఉన్నప్పుడు ఇంకా నేను తాగేస్తాను అనమాట. ఇంకా చక్కెర వేసుకోను, బెల్లం వేసుకోనండి. కొద్దిగా గోరెచ్చగా ఉన్నప్పుడు ఇంకా తాగేస్తానండి. ఇంకా ఇప్పుడు చపాతీలు అయితే రుద్దుతున్నానండి. నేను వేసుకున్న డ్రెస్ వచ్చేసి నేను ఫ్లిప్కార్ట్లో అయితే తీసుకున్నానండి. చాలా బాగుంది డ్రెస్ అయితే. క్యా పిల్లి వచ్చిందండి. దాన్ని అది రోజు పాలు వేస్తుంటాము ఉంటాను. ఇంకా అది వచ్చి పిలుస్తూ ఉంటుంది అనమాట.
చపాతీలు అయితే నేను ఫస్ట్ బిల్లలు మొత్తం బిల్లలు చేసి పెట్టుకుంటానండి. బిల్లలు చేసుకొని ఇంకా ఈ విధంగా చపాతీ అయితే చేస్తాను చూడండి మొత్తం. ఇంకా మొత్తం చపాతీలన్నీ తిక్కానండి, అదే రుద్దాను అనమాట. చపాతీలు మొత్తం రుద్ది పెట్టాను. ఇంకా కాలుస్తున్నానండి ఇప్పుడైతే. చాలా చక్కగా వస్తుందండి రౌండ్ అయితే, నాకు చాలా బాగా వస్తుంది రౌండ్ షేప్ అనేది. ఇంకా చపాతీలు అయితే కాలుద్దామని చెప్పేసి పెన్నం కడిగి పెట్టానండి. ఇంకా చపాతీ అయితే వేసాను, స్టవ్ పైన వేసాను, పెనం పైన. ఇంకా ఇదిగోండి, ఫస్ట్ ఒకవైపు కాలనివ్వాలండి. ఆ తర్వాత ఇంకొక వైపుకి తిప్పి కాస్త ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువ యూజ్ చేయొద్దండి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో చపాతీ అనేది. ఇంకా మొత్తం ఇలానే కాల్చుకోవాలండి. ఇంకా ఈరోజు చిన్న వ్లాగే కదా, వీడియో అయితే చివరి వరకు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇంకా చపాతీ తిని కొద్దిగా అన్నం ఉందండి, తలా కొద్దిగా అన్నం అయితే తినేస్తాము. ఇంకా ఈ రోజుకు ఈ విధంగా సరిపెట్టుకుంటామండి. మొత్తం అయిపోయినాయి. ఇంకా చపాతీ, ఇంకా తాలింపు, ఆకుకూర తాలింపు.